అందరికీ నమస్కారం, నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారు? రాత్రి ఇప్పుడు 11:30 సమయం అవుతుంది. ఆల్రెడీ లాస్ట్ video చూసిన వాళ్ళకి ఒక ఐడియా అనేది వస్తుంది. మా వాడిది ఇవాళ అన్నప్రసన.
అన్నప్రాసనం అనమాట.
కరెక్ట్గా 5 నెలల 6 రోజులు పూజ చేసుకుంటున్నాడు. నేను వీళ్ళతో పద్దాక రోజు గొడవ ఫోన్ చేసి, నేను అక్కడ వెస్ట్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు 6 నెలలు పూర్తయినా పెట్టాలి కదా, 6 నెలలు పూర్తయినా పెట్టాలి కదా అంటే, లేదు 5 నెలలు దాటినాక 6 నెలలు రన్నింగ్లో ఎప్పుడైనా పెట్టచ్చు అని చెప్పి వీళ్ళు నాతో ఫైటింగ్. నేను
పెట్టొచ్చు ఫుడ్, బట్ అంత పెట్టకూడదు, ఓన్లీ ఫ్రూట్స్ అట్లాంటివి పెట్టాలి, కంప్లీట్ సాలిడ్ స్టార్ట్ చేయకూడదు అని డాక్టర్ చెప్పారు.
కొంచెం కొంచెం. కానీ నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ కాదు. అప్పటికే వాళ్ళు డాక్టర్లు ఫోన్ చేసి కనుక్కున్నారు. సరే ఓకే, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళ మాట వినాలి కాబట్టి వాళ్ళ ఫోన్లో వెళ్తున్నాను నేను ఇప్పుడు. ఒకవేళ ఇప్పుడు పెట్టకపోతే మళ్ళీ 8వ నెలల దాకా పెట్టకూడదని చెప్పి అని అన్నారు నాకు.
అవును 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 అవును
ఏదో మరి 7వ నెలలో పెట్టకూడదంట. అవన్నీ మరి ఆ సిద్ధాంతాలు నాకు తెలియదు. ప్రస్తుతానికి మీకు ఆల్రెడీ తెలుసు, లాస్ట్ టైం పూలు అన్నీ కొనుక్కొచ్చాం మార్కెట్లో నుండి. ఇప్పుడే శరణ్య ఆల్రెడీ కూర్చొని ఈ పూలు పద్దాకా మర్చిపోతాను పేరు, బతుకమ్మ పూలు అంటావు కదా నువ్వు.
అవును, తెలంగాణ బతుకమ్మ పూలు అనమాట ఇవి.
ఇప్పుడు అసలు మంచి సీజన్ కదా, అసలు బేభత్సంగా అసలు
ఎగ్జాక్ట్లీ. యాక్చువల్లీ నేను డెకరేషన్ కోసం తీసుకోలేదు, మమ్మీ వాళ్ళు బతుకమ్మ చేస్తారు కాబట్టి ఈ పూలు ఇంకా అవి ఇంకొక పూలు ఏది? ఇంకో బతుకమ్మ పేర్చడానికి కావాల్సిన పూలు ఇంకా వేరే ఉన్నాయి, అవి ఇవి తీసుకున్నాను. బట్ నాకు తర్వాత ఏమనిపించింది అంటే
తెలంగాణ మొత్తం హడావుడి హడావుడిగా ఉంది అసలు ఇప్పుడు.
అసలు భయంకరంగా.
నాకెప్పుడు నేను చిన్నప్పుడు తెలంగాణలో పెరిగింది లేదు, ఉన్నది లేదు కాబట్టి నాకు తెలియదు అసలు. ఇక్కడ చూస్తున్నాను కదా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో వీళ్ళు. మనం సంక్రాంతి పండగ ఎలా చేసుకుంటామో అలాగా ఎప్పటికప్పుడు మేమే చేసుకోవడానికే ఇష్టపడతాం.
అవును, కేజీలో పెట్టి
నేను ఉన్నప్పుడు ఒకవేళ నేను లేకపోయినా కూడా శరణ్య తను అసలు రాజీ పడదు.
ఎగ్జాక్ట్లీ
ఎంత హార్డ్ వర్క్ అయినా సరే తనే చేసుకుంటుంది ఒకటే ఉండి.
నేనే చేసుకుంటాను.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మీరు నన్ను నా ఇన్స్టాగ్రామ్ ఐడీలో కూడా ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Uma Telugu traveller.
ఇవి కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అసలు. ఇవి చూడగానే నాకు ఎక్కడ పెడతాను ఏందనేది ఐడియా అయితే నాకు ఉండదు, బట్ అన్ని ర్యాండమ్గా పిక్ చేసుకుని ఒక్కొక్కటి నేను పెట్టుకుంటుంటే నాకు ఒక పిక్చర్ వస్తుంది అనమాట. సో ఇవి కూడా తీసుకున్నాను నేను, మంచి లుక్ ఉన్నాయి.
ఇప్పుడు దాకా ఏమీ మొదలు పెట్టలే, ఇప్పుడే మొదలు పెట్టాం, జస్ట్ కూర్చున్నాం.
సో ఇప్పుడే స్టార్ట్ చేస్తాను ఈవినింగ్
ఇది తెల్లారి అవుద్ది అనుకుంటా మొత్తం నీట్గా అయ్యేలోపు.
ఎగ్జాక్ట్లీ తెల్లారి అవుతుంది.
ఏదో ఒక ఎంటీ వాల్ తీసుకొని
అయితే ఒక ఎంటీ వాల్ సెలెక్ట్ చేసుకుని ఆ వాల్కి
అట్లాగే వాళ్ళ తమ్ముడు మా కోసం స్టాండ్ తీసుకొస్తున్నారు. స్టాండ్ మీద
యాక్చువల్లీ స్టాండ్కి మేము ఫ్రేమ్ అనుకుంటున్నాము, ఈ ఫ్రేమ్. సో ఈ ఫ్రేమ్ పెట్టి నేను చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ video చాలా అంటే
దేవుడు బట్ట కూడా తీసుకొచ్చాం, కృష్ణుడిది.
ఈ video అంటే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరన్నా వాళ్ళ పిల్లలకి కృష్ణాష్టమికి కానీ లేకపోతే ఇంకేమన్నా పిల్లలు లైక్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకి ఏమైనా చిన్న ఈవెంట్స్ చేయాలనుకున్నప్పుడు ఇట్లా బడ్జెట్లో ఇక్కడ నియర్ బై ఫ్లవర్ షాప్కి వెళ్ళిపోయి తీసుకోవచ్చు. రియల్లీ అంతకుముందు ఈ బో ఎందుకు
అది కూడా మాతో పాటు మా సతీష్ కూడా ఉన్నాడు. హాయ్.
హాయ్.
ఇదిగోండి ఇప్పుడు ఫ్రేమ్లోకి వెళ్ళిపోదాం మనం. ఇదిగోండి సూపర్గా సెట్ చేశాం కదా, ఎలా ఉంది సతీష్?
యాక్చువల్లీ
అదిరిపోయింది కదా.
చాలా బాగుంది. ఆ పైన ఇట్లా బంచ్ వచ్చింది కదా, చాలా మంచిగా.
సతీష్ బ్యాక్గ్రౌండ్లో ఏముందో చెప్పాలి నువ్వు.
కృష్ణుడు
దాని వెనకాల ఏముంది?
దాని మంచి నవర్ మంచం
నవర్ మంచం. ఇక చాయిస్ లేక నవర్ మంచం సెట్ చేసి నవర్ మంచాన్ని చాలా అందంగా సెట్ చేశాను చూడండి.
నవర్ మంచం వల్లనే ఓల్డ్ లుక్ వచ్చింది చాలా మంచిగా.
సూపర్, అదర కొట్టేసింది మా షరుగాడు ఐడియా. షరు
సో ఈ రెండు నేను తయారు చేసుకున్నాను, నేను చెప్పాను కదా బతుకమ్మ ఫ్లవర్స్ అని చెప్పేది.
అవును అనుకోండి,
ఎందుకంటే ఈ రెండు ఇక్కడ మీకు చూపిస్తానండి. ఇక్కడ బో చేశాను చూడండి, ఇట్లా మంచి గుత్తిలాగా.
అదిరిపోయింది అసలు. చూడండి చూడండి ఎట్లా పెట్టాము ఫ్రంట్, ఇట్లా దండలు వేలాడేసి మధ్యలో మల్టీ కలర్ వచ్చేట్టు ఎల్లో పెట్టుకొని సైడ్స్ ఏమో తోరణాలు, అట్లాగే చాలా ఇష్టంగా కొనుక్కుంది కదా చిలక మన శరణ్య. ఇదిగోండి మళ్ళీ ఈ పూలు ఇవి చాలా అందం తీసుకొచ్చినాయి ఈ కలర్స్కి. అట్లాగే సేమ్ మళ్ళీ అటువైపు కూడా ఇప్పుడు చేయాలి మేము. ఇదిగోండి
సో నేను మిడిల్లోకి ఇట్లా ఇన్సర్ట్ చేశాను.
ఫైనల్లీ రెండో వైపు సెట్ చేసేసింది శరణ్య.
సో మంచిగా ఇలా ఉంది చూడండి, చూడడానికి కూడా మంచిగా. అండ్ ఇది ఏం చేస్తాను అంటే ఇట్లా తీసి ఇలా రౌండ్ చేస్తాను, సో that పడదు.
అద్దరిపోయింది.
సో ఈక్వల్గా వచ్చేయాలో చూసుకోవాలి.
చిలకలు బాగా అందం తీసుకొచ్చింది శరు.
అవునా?
నాకు యశోద అమ్మ శ్రీకృష్ణుడు అసలు బాగా నచ్చారు. అసలు ఎంత అందంగా ఉందో చూడండి ఆ బొమ్మ. శరు బాగున్నాయి రా, తోరణాలు కూడా బాగున్నాయి.
మంచి లుక్ వచ్చిందా?
అదే కొంచెం యువతలో లోపలికి వెళ్ళాలి, యువతల లోపలికి వెళ్ళాలి.
ఇలా మనం నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు, మన హ్యాండ్లో వద్దు కాబట్టి.
అవును, ఈ లూజ్ పూల్లో నుండి మనం అక్కడ, ఎందుకంటే మొత్తం ఎల్లోయిష్ అయిపోయింది చూస్తున్నారు కదా.
సో
ఇక కనీసం ఒక వైట్ అయినా పడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. మేము వైట్ ఏమో తీసుకురాలేదు, మిస్టేక్ చేసాం. ఒక వైట్ తీసుకుంటే బాగుండేది. అందుకని మన షరుగాడు ఆ ఫ్లవర్స్లో ఉండి ఇదిగోండి మొత్తం వైట్ ఫ్లవర్స్ని తీసుకొని చక్కగా డెకరేట్ చేసి మధ్యలో ఒక రెడ్ ఫ్లవర్ పెట్టి సూపర్ చేసింది. ఇప్పుడు ఈ మధ్యలో ఇట్లా ఏలాడేస్తాం.
పైకి వెళ్ళిపోని ఇట్లా అటాచ్ అవ్వాలి, ఎలాడొద్దు.
సరే సరే ఏలాడదు, ఓకేనా. ఫైనల్లీ మొత్తం రెడీ అయిపోయింది. మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. ఇంకా పొద్దున్నే చేయాల్సింది చాలా పని ఉంది. కొన్ని దండలు ఉంటే అక్కడ కిటికీకి వేసాను. ఇదిగోండి, ఇంకా చేస్తే మార్నింగ్ చేస్తాం, అలసిపోయాం. సమయం ఇప్పుడు 3 అయిపోతుంది రాత్రి. మా అమ్మ పొద్దున్నే 5 గంటల లేచిపోయింది. మా షరుగాడు ఏందో మళ్ళీ స్మార్ట్గా రెడీ అయిపోయాడు. ఏంటి ఇద్దరు ఎరుపుల్లాగా ఉన్నాయి.
ఇంకా నేను రెడీ అవ్వలేదు, జస్ట్ ఇంకా డెకరేషన్ ఉందని.
ఏం చేస్తున్నావు అసలు? నువ్వేం చేస్తున్నావు ఫస్ట్?
నేను బేబీకి పరవన్నం తీస్తున్నా నా చేతులతో.
నీ చేతులతోనా?
అవును అవును, ఫస్ట్ టైం నా చేతులతో.
ఫస్ట్ టైమా ఆడు? నీ చేత్తో తినాలా నీ కొడుకు?
ఇటు పట్టుకుని పోయింది కొంచెం.
హలో షరు, నీ చేత్తో తినాలా నీ కొడుకు?
అవును అవును, ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి మదర్ చేతితో తింటే బాగుంటుందని నా సెంటిమెంట్.
మా అమ్మ ఆల్రెడీ చేసేసింది వాళ్ళ మనోడు కోసం.
కాదు, నేనే చేస్తున్నా. అత్తమ్మ ఇంట్లో వాళ్ళ కోసం చేసింది, నేను జూన్ కోసం చేస్తున్నా.
అమ్మా ఏంటి అసలు ఏమేమి వండావు నీ మనోడు కోసం? అమ్మా నీ శారీ బాగుందమ్మా, ఏం రంగు ఇది? ఆరెంజేనా?
ఆరెంజ్.
చాలా బాగుంది. రకరకాలు వండేసింది మా అమ్మ మా వాడి కోసం. ఏంటమ్మా?
పొంగలి పొంగలి, శుద్ధపప్పు, పులుసు,
పొంగలి, ముద్దపప్పు. ముద్దపప్పులో పులుసు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఏం పులుసు? సొరకాయ పులుసా?
సొరకాయ పులుసు, పులిహోర, దోసకాయ పచ్చడి, వంకాయ, ఇదిగో దొండకాయలు.
ఓకే ఓకే. ఓ అదిరిపోయింది అదిరిపోయింది. ఇప్పుడు
రెడీ చేస్తున్నా.
మా అమ్మ వాళ్ళకి బాగా చాలు పని అయిపోవడం వల్ల బయట నుండి టిఫిన్ తీసుకొచ్చాను. ఇక మేము ఇప్పుడు టిఫిన్ తినాలి.
ఫ్రై చేస్తున్నాం, దొండకాయ ఫ్రై,
ఓ
oil fry.
Oil fry అత్తమ్మ చేస్తుంది.
super ఉంటుంది. నువ్వేం ఎర్రగైపోయావు? నీ కొడుకు ఫంక్షనా?
అవును, జూన్ ఫంక్షన్ ఈరోజు. అత్తమ్మ వండేసింది పర్వాలేదు. అసలు యాక్చువల్లీ నేను ముందే చెప్దాం అనుకున్నా అత్తమ్మకి, నా చేతులతో వండి పెట్టాలనేది నాకు ఉండే అనమాట లాస్ట్ 1 వీక్ నుంచి.
మా మనోడు ముందంటే నేనే నువ్వే చేసేదాన్ని కదా.
అవును, అయితే బట్ తర్వాత నాకు ఏమనిపించింది, బట్ ఆ అత్తమ్మ చేసింది ఇంట్లో వాళ్ళ కోసం గుళ్ళో ఇవ్వడానికి, నేను మాత్రం జూన్ కోసం చిన్న హాఫ్ గ్లాస్ వండుతున్నాను అనమాట.
ఎవరైతే ఏమైంది, ఇప్పుడు చేసావు హ్యాపీ. నాకు కూడా పెడతావా?
చిన్నాడికైనా ఏంటి, జూన్ ఒక్కడే తినడు.
అది ఓన్లీ జూన్ కోసం, అది ఓన్లీ జూన్ కోసం. అది ఉమాకి లేదనమాట, ఎందుకంటే వాళ్ళ మమ్మీ తింటాడు ఉమా, నా బేబీ నాకు తింటాడు, నేను వండింది.
అమ్మో అప్పుడే నీ బేబీలు.
అవును, నూనెలో ముంచి.
మా నాన్నమ్మ కూడా రెడీ అయిపోయింది. ఏదో మా షరుగాడికి గైడెన్స్ ఇస్తుంది. ఇవాళ మన ఫ్యామిలీ మెంబర్స్కి మా హీరో గాడిని పరిచయం చేస్తున్నాం. అడ్డుకోండి.
హాయ్ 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 చెప్పు అందరికి, మన ఫ్యామిలీ మెంబర్స్కి.
హాయ్
హాయ్, స్మైల్ ఇవ్వు, సే హాయ్ టు ఎవ్రీబడి నాన్న.
హాయ్ స్మైల్. మా వాడి పేరు దూ మీద రావాలని చెప్పారు.
దు అక్షరం మీద రావాలన్నారు, సో అందుకనే దుష్యంత్ మాలెంపాటి అని పెట్టాము పేరు.
దుష్యంత్ మాలెం పేరు. దుష్యంత్ దుష్యంత్ దుష్యంత్
దుష్యంత్ దుష్యంత్ దుష్యంత్.
వేస్తాడు. ఫస్ట్ స్మైల్ చూస్తారు మన వాళ్ళు.
అవును, చాలా యాక్టివ్ అండ్ చాలా కాము.
అవును,
నాన్న see camera, say hi to everybody, అందరికి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇవాళ చాలా స్పెషల్ డే మా ఇంట్లో, అలా మనందరికీ కూడా, నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ.
మా ఇంట్లో ఈరోజు మా దుష్యంది అన్నప్రాసన్నం అనమాట.
అన్నప్రసన్న బాగుంది, ఎక్సైట్ అవుతున్నాడు.
చాలా.
వాడి గిఫ్ట్ చూపించు, వాడి గిఫ్ట్స్.
సో దుష్యంత్కి ఇక్కడ గిఫ్ట్స్ వచ్చేసి ఒకటి వాళ్ళ అత్తయ్య పెట్టారు, ఇది.
మా అక్క కొన్నారు వినాయకుడు, సూపర్ ఉంది.
ఇది వచ్చేసి మా మమ్మీ డాడీ పెట్టారనమాట. ఇది పెద్ద కడియము.
అమ్మమ్మ
ఇది నేను ఇంకా ఉమా కలిసి తీసుకున్నాము అమౌంట్ వేసి.
ఏది బుడ్డడి రింగు, ఇంకో రింగు, వెంకటేశ్వర స్వామి రింగు చూపించము నాన్న. ఇదానా మన ఫ్యామిలీ మెంబర్స్కి. ఎదుగో బులేగుంది, బుజ్జిగా క్యూట్గా ఉంది,
మా తాతమ్మ పెట్టిందని చెప్పు గిఫ్ట్స్, మా తాతమ్మ పెట్టిందని చెప్పు.
నీకు చాలా బాగున్నాయి. మొత్తం ఇందాక ఇప్పుడు దాకా చూసారు కదా, డెకరేట్ చేసాము. ఆ డెకరేట్ చేసిన దానికి ఇంకా మొత్తం అంతా సెట్టింగ్ కూడా చేసాము. ఇప్పుడు మనాడు ఏం పట్టుకుంటాడో చూడాలి.
అందులో కూర్చొని చూడాలి ఏమేమి పెట్టాం మనము.
పాకాలు నువ్వు ఓకేనా?
యా,
డబ్బులు పట్టుకుంటావా?
మనం ఇప్పుడు పట్టుకుంటామా?
భగవద్గీత పట్టుకుంటావా?
చాలా టైర్డ్ అయిపోయాడు. యాక్చువల్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం కదా, లేకపోతే చాలా యాక్టివ్ అనమాట.
అవును, టెంపుల్కి వెళ్ళి వచ్చాం. ఫస్ట్ అన్నం గుళ్ళో తినిపిస్తే బాగుంటుందని ముఖ్యంగా మొదట మేనమామ తినిపించారంట. మన షరూకి ఒక బ్రదర్ కూడా ఉన్నాడు, తమ్ముడు, తనే తినిపించారు. ఆ video క్లిప్ కూడా మీతో షేర్ చేసుకుంటాం ఇప్పుడు.
మమ్మీ
సాయిబాబా, లక్ష్మి, దీపక్.
ఇద్దరు పెట్టుకురా ఎడమ చేయి పెట్ట చరణ్య.
లేదు లేదు, నువ్వు పోతావు.
చాలు.
అమ్మ ఫస్ట్ టైం కదా ఇటు పట్టుపట్లు.
అవును, పట్టు పంచి షర్టు.
డిషన్ తాత చూడు, say hi, give shake hand తాత, షేక్ హ్యాండ్ విత్ తాత, తాతకి షేక్ హ్యాండ్ ఇవ్వు.
డిష్ ఆడతావు కదా, తాతతో ఆడుకుంటావు కదా నువ్వు డిష్ అని.
హై డిష్యూమ్ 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 డిష్యూమ్.
నానేం.
చూడు కావిడ చూడు, డిష్యూమ్ డిష్యూమ్
అమ్మా అరే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళంగానే అరుస్తున్నావు కదరా.
డిష్యూమ్. తాత అంటే లవ్ డిషన్కి. Thank you so much.
నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఎంత బాగుందో చెప్పు.
So ఇది నేను బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను కదా, ఇది నాకు యాక్చువల్లీ మొత్తం ఓవరాల్ ఇక్కడ ఇక్కడ బయట అంత హెవీ డెకరేషన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 2800 రూపీస్కి నాకు కంప్లీట్ పూల డెకరేషన్ అండ్ బ్యానర్ అవన్నీ వచ్చాయి. మామిడాకులు ఇవన్నీ నేను డాడీతో బయట తెప్పించుకున్నాను.
అట్లాగే ఇక్కడ గమనిస్తే ఇదిగోండి మా మామయ్య పొద్దున్నే మామిడి ఆకులు తీసుకొచ్చి అట్లా పెట్టిన తర్వాత ఇంకా చాలా అందం వచ్చింది. అదిగోండి యశోదమ్మ అలాగే శ్రీకృష్ణుడు అసలు ఎంత బాగున్నారో కళ్ళ ముందే చూస్తున్నట్టు అనిపిస్తుంది ఆ దేవుళ్ళని. మా వాడికి ఫుల్గా మీరు బ్లెస్ చేయాలి. అట్లాగే మనం కిందకు వచ్చేసి చూడండి అటు ఇటు రెండు మొక్కలు కూడా పెట్టాము, చాలా బాగుంది. కింద కూడా బంతి పూలు లైను. ఇక ఇటు చూసుకుంటే మొత్తం ఫ్రూట్స్తో వచ్చాం, యాపిల్, బనానా, కమలాకాయలు, అట్లాగే పెద్ద అరటి ఆకు కూడా తీసుకొచ్చారు మా మావయ్య.
ఈ అరటాకు మీద బాగుంటుందని నేను ప్లాన్ చేశాను. చాలామంది క్లాత్ వేస్తున్నారు.
అవును, క్లాత్ కన్నా అరటి ఆకు మీద చాలా బాగుంది. అట్లాగే ఉండి ఈ మొక్కలు, ఇదిగోండి మనీ కూడా పెట్టాను.
సో
నేను వెళ్ళిన కంట్రీస్ అన్ని కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ పెట్టేశాను. ఈ మన పాతవి నా దగ్గర 1 రూపీ నోట్స్ ఉంటే అవి పెట్టాను.
కత్తి చూపించు మామ.
అట్లాగే కత్తి, అలాగే భగవద్గీత.
అండ్ జూన్ బుక్స్ కూడా ఉన్నాయి చిన్నవి.
ఓ బాగున్నాయి.
జూన్కి మనము
ఓ ఇక వీడికి చదువు స్టార్ట్ అయింది, స్టడీ.
ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది, ఆ బుక్స్ కూడా పెట్టాను.
ఓకే బాగున్నాయి.
అండ్ అక్కడ గోల్డ్
పెన్, అట్లాగే వాడి చైన్
అండ్ అక్కడ రింగ్స్,
ఈ రింగ్స్ నీవులే, శరణ్య రింగ్స్.
నా రింగ్స్,
ఈ బిల్ల నేను తీసుకున్నాను, హనుమాన్ బిల్ల, బాగుంది కదా.
వెండి గిన్నె అది.
అది వెండి గిన్నె పెట్టాము. ఒక పక్క
అండ్ అది చాలా స్పెషల్ అనమాట నాకు లాస్ట్ది, అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ అది.
ఇదిగోండి పాస్పోర్ట్ పెట్టాము. అట్లాగే పాస్పోర్ట్తో పాటు ఒక లెటర్ కూడా పెట్టింది, తను తన కొడుకు ఫ్యూచర్లో ఏమవ్వాలా అనుకుంటున్నారు అనేది.
అండ్ ఇక్కడ
ఇది ఒక సీక్రెట్, ఇక
ఫ్యూచర్లో జూన్ ఇది అవ్వాలని అనుకుంటున్నాము. సో అది పక్కా అవుతాడని అని ఆలోచిస్తే అది పెట్టాము.
చూడాలి. కాన్ఫిడెన్స్ కూడా ఉంది, తప్పకుండా మేము చేయాలని సపోర్ట్ మేము చేస్తాం.
అవి చిన్న ఇండోర్ ప్లాంట్స్ అనమాట నేను ఇంట్లో పెట్టుకునేవి.
ఈ ఇండోర్ ప్లాంట్స్ పెట్టడం వల్ల ఇంకా చాలా అందం వచ్చింది. అలాగే దానిమ్మ, అదిగోండి అక్కడ గ్రేప్స్, బత్తాయ పెట్టాం.
కంప్లీట్ లుక్
చాలా బాగుంది కదా. ఇదిగోండి బాగా నచ్చింది కదా. అలాగే మనం ఇట్లా మనం ముందు చూసుకుంటే ఇట్లా ఉంటుంది. వా సూపర్.
హే, సో ఇప్పుడు ఈ అంత బ్యూటీకి కొంచెం బ్యూటీ యాడ్ అవుతే బాగుంటుంది కదా. ఆ బ్యూటీ మా బేబీ జూన్ దా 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 జూన్ని తీసుకొని అన్నప్రాసనం స్టార్ట్ చేద్దాం. యాక్చువల్లీ జూన్కి పాకడానికి రాదు, because ఇప్పుడు దాకా పాకలేదు. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది.
ఈ మామిడి మండలతో పాటు నాకు ఈ చిన్న దండ చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది ఎవరు సజెస్ట్ చేశారో మీరు ఆశ్చర్యపోతారు. ఒక ఫేమస్ యాక్టర్ వాళ్ళకి ఇక్కడ గిఫ్ట్ షాప్ ఉంది. ఆ సార్ వల్ల మిస్సెస్ మాకు సజెస్ట్ చేశారు. కరెక్ట్గా వాడి అన్నప్రాసన రోజునే మా షరు వాడిని భయపెడుతుంది ఈ పుస్తకాలతో. షరు ఏంది అది, ఐదారేళ్ళ పిల్లలు చదివేలా ఉన్నాయి అన్ని పుస్తకాలా?
ఫ్లాష్ కార్డ్స్ కాదు, ఇది 6 months బేబీస్కి. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం తీసుకున్నవి ఏమంటే బుక్స్ లాగా వచ్చాయి, సో అవి చూపించకూడదు అన్నారు. సో అందుకే ఫ్లాష్ కార్డ్స్ ఇట్లా తీసుకున్నాను ఇట్లా, సో that వాళ్ళకి హ్యాండీ కూడా ఉంటుంది పట్టుకోవడానికి,
ఓ బాగున్నాయిరా. అన్ని పేర్లు గుర్తుపెట్టుకుంటాడు అది బుర్ర, చిన్న బుర్ర.
గుర్తుపెట్టుకుంటారు, పిల్లలకి ఐక్యూ ఎక్కువ ఉంటుంది.
మైనా అంట, మైనా.
యా, సో అవి తీసుకున్న బుక్లా ఉంది.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎంత పడింది?
ఇది సమ్ 900 1000 పడింది ఎగ్జాక్ట్గా.
930 రూపాయలు పడ్డాయి.
సో మొత్తం 40 సెట్ ఆఫ్ 14 ఉంది. నాకు నచ్చింది బాగా.
ఏంటి చెప్పు. ఒకటేమో fruits, animals, colours, alphabet, numbers, vegetables, professionals, country flags, body parts, flowers, freedom fighters, action, vehicle and transport.
ఫ్లాష్ కార్డ్స్ ఇవి చాలా ఉన్నాయి అన్నీ.
అదిరిపోయిందిరా.
ఇంకా అట్రాక్షన్స్ కూడా ఉన్నాయి, అంటే తాజ్మహల్ అవన్నీ కూడా. అది సపరేట్గా ఆర్డర్ పెట్టాను ఒకటి.
ఓకే, మొదట మా శరణ్య వేయించింది నాతో పట్టుబట్టలు, ఇప్పుడు మళ్ళీ మా జూన్ కూడా వేయించాడు పట్టుబట్టలు. ఏరా ఎలా ఉంది డాడీ బట్టలు బాగున్నాయా?
అవును
ఏంటి కొత్త కొత్త కనపడుతున్నానా? రోజు రంగురంగు బట్టల్లో ఉంటాను ఇవాళ. దాదా ఇవాళ మనం కూర్చొని అన్నప్రశ్న చేసేసుకున్నాము. దా మమ్మీ కూర్చోమన్నా, మమ్మీ కూర్చోమన్నా.
మమ్మీ అప్పట్లో కూర్చోలేకపోతుంది.
అయ్యయ్యో మమ్మీ కూర్చోలేకపోతుందండి నాన్న. మమ్మీ వాళ్ళు కూర్చుంటావా? మమ్మీ వాళ్ళు కూర్చుంటే డాడా నీకు అప్ప తిన్ను ఆగు.
నాన్న సీదే
గుడ్ బాయ్, గుడ్ బాయ్. బాగుందా? మమ్మీ తినిపిస్తుంది ఆగు.
జూన్ జూన్ టేస్ట్ చెయ్యి.
హెల్దీగా ఉండాలి ఓకేనా? మమ్మీ మంచి మంచి ఫుడ్ పెడుతుంది నానమ్మ. గుడ్.
ఆయు రక్ష, ఆరోగ్య రక్ష, ఐశ్వర్య రక్ష, ఈ మూడు నా కొడుకు మీద ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆరోగ్యము, ఆయుష్, ఐశ్వర్యము.
మంచి విషయం, మంచి ఉంటాయి, తప్పకుండా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
అంటే పాకలేదు, జస్ట్ బోర్లు పడ్డాడు అంతే.
అవును అసలు రేయ్ ఏం పట్టుకుంటావు? గోల్డ్ పట్టుకుంటావా పుస్తకాలా?
మమ్మీ బాగా చదువుతుంది, డాడీ బాగా చదవడు.
డాడీ బాగా ట్రావెల్ చేస్తాడు. సో పాస్పోర్ట్ పట్టుకుంటావా?
ఇట్లా కాళ్ళ వరకు పుష్ పెడదాం మనం, పుష్ ఇద్దాం. కమాన్ అన్న కనకడు, కమాన్.
June come on.
W W.
June చూడు, అమ్మ బుక్ చూడు, అమ్మ నీ ఫేవరెట్ కదా బుక్ చదువుతావు కదా డైలీ కామిక్ ఇది. బుక్ చదివేస్తావా?
బాగుంది అడిగి. గుడ్ గుడ్, చేయి పెట్టాలి అట్లాగా.
గుడ్ నాన్న, గుడ్ నాన్న, June come on.
Good good good, come on, good.
good.
చూపించారు దగ్గర దగ్గర.
దగ్గర భగవద్గీత పట్టుకున్నాడు.
Good, very good.
Good boy.
Bhagavad Gita మంచి విషయం, బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి, సరేనా?
సో నెక్స్ట్ భగవద్గీత తర్వాత నాకు ఈ స్లిప్ పట్టుకోవాలి.
పట్టుకో పట్టుకో.
సో నెక్స్ట్
మేము ఒక డ్రీమ్ అనుకున్నాము మనాడు సాధించాలని, చూద్దాం ఏమవుతాడా అనేది.
జూన్
ఇది పట్టుకో నాన్న, కనగడు మమ్మీ ఇస్తుంది, పట్టుకో, ఇది పట్టుకో నాన్న, ఇది పట్టుకో, పట్టుకోరా.
తీసుకున్నానా?
వాడు ఆకు ఆకు పట్టుకున్నాడు మంచిగా, మంచి విషయం. పట్టుకో నాన్న. Good boy, good. మా నాన్న పెడుతున్నారు మొదటి ముద్ద. Good boy.
Wow, తాత ఆమ్ పెడుతున్నాడు, నాని ఆమ్ పెడుతుంది.
తాత తాత నాన్నమ్మ.
మానం పెట్టి చక్కగా తినాలి కన్నయ్య.
Good boy.
Good boy.
వాళ్ళని టార్చర్ పెట్టకుండా తినాలి రే.
ఏది వాటర్, ఏది వాటర్ ఊరికే తడపాలి.
వాటర్ అక్కడ ఉంది మమ్మీ గ్లాస్.
రాగుతున్నాడే అదిగో.
ఎంజాయ్ చేస్తున్నాడు ఫుడ్ని. 3 సార్లు అన్న నోట్ల.
మా అమ్మ తినిపిస్తున్నారు మా అమ్మ. అదిగోండి మా నాన్నమ్మ జూన్ గడి కోసం వెండి మొలతాడు అలాగే ఉంగరం కూడా తీసుకొచ్చారు. హనుమంతుడు ఉంగరం చాలా బాగా నచ్చింది, నేను తెచ్చిన వాటికన్నా కూడా. అదిగోండి బట్టలు కూడా. నాన్నమ్మ పెట్టడికి చూపించురా సారు,
ఏంటి బేరాలేంటి?
చూపించు. అదిగోండి ఎంత బాగుందో, హనుమంతుడు నుంచొని దండం పెట్టుకుంటున్నట్టు.
అమ్మ చిట్టి చేసుకొచ్చింది, అది పాప చేసుకొచ్చింది.
చిట్టత్త చేయించుకొచ్చిందా?
నా వల్ల ఉంటుంది.
పెద్దనాన్నమ్మ. ఓ
రంగ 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 కావేటి రంగ కస్తూరి రంగ
ఓ
కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్ల మరచుందురా. కంసుణ్ణి సంహరించి సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునచు కృష్ణావతారమై జన్మించెను. కింద నుంచి పెట్టాను అమ్మ. దుష్యంత్ ఫేవరెట్ సాంగ్ అనమాట. డివోషనల్ సాంగ్స్ ఎక్కువ వింటాడు పడుకునేటప్పుడు, బాత్ చేసేటప్పుడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామ రామేతి రామే
ఏ
ఇవాళ మా వాడి ఫంక్షన్ చాలా అద్భుతంగా జరిగింది. మాకున్న స్తోమతలో కొంచెం బడ్జెట్లో మా నలుగురు ఇంట్లో వాళ్ళ వరకు చేసుకున్నాము.
చాలా హ్యాపీగా చేసుకున్నాం.
అందరూ చక్కగా ఆశీర్వదించారు, చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కూడా బ్లెస్ చేయండి మా వాడిని.
పేరు పేరున మీ అందరు కూడా మా సన్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
హాయ్.
అది కామెంట్ రూపంలో తెలపండి.
అవును, ఎగ్జాక్ట్లీ. కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మా వాడు కూడా మొదటిసారి చూసాం.
చూశారు వీడియోలో
మీరు కూడా మా వాడి కేకలన్నీ చూశారు కదా, అరుపులు. కానీ వాళ్ళు కొంచెం ఎందుకంటే డల్గానే ఉన్నాడు. అంటే ఆ డ్రెస్,
రింగ్స్ ఇవన్నీ టైట్ అయిపోయాయి, డ్రెస్ అంతా అన్కంఫర్ట్ అయిపోయేసరికి కొంచెం పాప బాగా ఏడ్చాడు.
అవును, చిరాకు చిరాకు పిల్లలన్నా చిరాకు చేసుకుంటారు కదా. అవును, ఇదిగోండి మా అమ్మ అసలు మా కోసం మంచి విందు భోజనం రెడీ చేసింది. ముఖ్యంగా వాడి మనవడి కోసం ఇంత కష్టపడి చేసింది చూడండి. ఇదైతే తెనాలి స్వీట్, చాలా స్పెషల్ స్వీట్. అమ్మ ఏంటమ్మా దీని పేరు?
కళాఖండ.
కళాఖండ.
Dry fruits kalakand.
Dry fruits కూడా మొత్తం క్యాష్ వేసి అది ఇరగదీశారు. పులిహార అమ్మ, చింతపండు పులిహార.
చింతపండు పులిహోర.
అట్లాగే మన ఆడికి పరమాన్నం మా అమ్మ చేసింది. అరే నువ్వు పెట్టి పరమాన్నం పెట్టారా?
అది నేను పెట్టిన పదములు నేను తింటున్నా.
అవునా, నువ్వు పెట్టిందేనా?
అవును
అయ్యయ్యా, లేకపోతే రచ్చ రచ్చ చేసేస్తుంది పిల్ల.
అట్లేం లేదు, ఇది అత్తమ్మ చేసింది కాదు, ఇది నేను చేసింది నా చేతులతో. అత్తమ్మ చేసింది పక్కన ఉంది, ఫస్ట్ ఇది తింటుందా అది తింటారు తర్వాత.
అట్లాగే అమ్మ దొండకాయ ఎగురేసింది. తప్పు, ఇలా ఉంటేనే పండగ చెప్పాలంటే మనం.
ఎగ్జాక్ట్లీ అవును. ముద్దపప్పు విత్ నెయ్యి అనమాట, మా బెస్ట్ కాంబినేషన్.
నెయ్యి, మామిడికాయ పచ్చడి. మా అమ్మ మామిడికాయ పచ్చడి పెడితే అసలు అదిరిపోతుంది, ఎందుకంటే ముక్క కరకరలాడుతుంది సంవత్సరం అయినా కూడా. అమ్మ ఏం కాయలు నువ్వు వాడేది?
అవును
జలాలు.
జలాలంట. ఆ కాయలే పడుతుంది, లేకపోతే పట్టను పట్టదు.
వాడి అత్తయ్య. అవును
పచ్చడి ఏంటమ్మా? దోసకాయ పచ్చడా?
వంకాయ దోసకాయ పచ్చడి,
అట్లాగే పులుసు కూడా ఉన్నింది అమ్మ, సొరకాయ పులుసు.
సొరకాయ పులుసు.
సొరకాయ పులుసు ఈ మూడు మిక్స్ చేసి కొడితే అసలు అదిరిపోతుంది. ఫస్ట్ మనం ప్రసాదంతో స్టార్ట్ చేద్దాం.
నేను వండింది తింటున్నాడు ఫస్ట్ మా హస్బెండ్.
బాగుందిరా.
చెప్పు, అత్తయ్యతో డైరెక్షన్ తీసుకున్నానని అత్తయ్య.
Thanks మామ. అత్తమ్మే నేర్పించింది, అత్తమ్మ చెప్తే చేసా.
అబ్బో
గరిట తిప్పడం నాది, వెనక డైరెక్షన్ మొత్తం అత్తమ్మ.
బాగుందమ్మా, చాలా బాగుంది. పులిహార చాలా హాయిగా ఉంది. మా వాళ్ళు కూడా బాగా మిస్ అవుతారేమో, అయ్యో మాకు కూడా పెట్టండి భోజనం అని.
Jackfruit, kiwi, cherry, avocado, lychee, mango, pear, coconut, dates, raspberry.